Welcome to our channel Vayu Telugu vlogs. ఈరోజు vlog వచ్చేసేసి బర్త్డే అండ్ మేమైతే ganeshgadda టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇది మార్నింగ్ మార్నింగ్ అయితే లేవగానే లేచిందే లేటు, ఇంకా లేవగానే దోశలు అయితే వేసుకున్నాము. ఈ దోశల సైజ్ చూసి నవ్వుకోకండి, ఇది మా చిన్నోడి కోసము. ఎందుకంటే పెద్ద దోశ వేస్తే ఒకటేసారి నోట్లో పెట్టేసుకొని ఇంకా ఎట్లనో చేస్తున్నాడు, అందుకనే వాడి కోసం ఇంకా చిన్న చిన్న దోశలు అయితే వేసాను. ఇవైతే వాడే తినేస్తాడనమాట, నేను పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకా మా చిన్నోడి కోసం చిన్న చిన్న దోశలు అనమాట. ఇంకా ఇలా చేసేసి అయితే పక్కకు పెట్టేస్తాను, వాడు ఎప్పుడు లేస్తాడో అప్పుడు వాడికి పెట్టేస్తాను అనమాట. ఈ హాట్ బాక్స్లో పెడితే కొంచెం మెత్తగా ఉంటాయి, వాడికి తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా తర్వాత మా కోసం అయితే దోశలు అయితే వేసుకున్నాము, నా కోసం మా పెద్దోడి కోసము. ఇలా దోశలు తినేసినాక ఇక కర్రీ అయితే చేశాను అనమాట. ఈరోజు వెజ్జే, ఎందుకంటే మేము సాటర్డే నాన్ వెజ్ తినము. ఇలా అయితే కంప్లీట్ చేసేసుకున్నాక ఇక మా హస్బెండ్ వచ్చారు లెవెల్ కలా.
హాయ్, how are you?
ఇక వచ్చాక అయితే ఇక మేము ఇలా రెడీ అయిపోయి టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము.
బుగ్గలో పల్లీలు ఉన్నాయి, తినండి.
నా ఎక్స్ప్రెషన్స్ చూడండి, ఇక్కడ నోట్లో పల్లీలు వేసుకొని తింటా ఉన్నాడు.
ఏం చేస్తా?
ఇంకా మేమైతే ఆ పిల్లల్ని తీసుకొని నలుగురిని తీసుకొని అయితే ఇంకా ganeshgadda టెంపుల్కి అయితే స్టార్ట్ అయినాం అనమాట. ఇంకా మీరు దీన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు దీని హ్యాండ్స్తో లవ్ సింబల్స్ పెడుతూనే ఉంటుంది. మీరు
హాయ్ ఫ్రెండ్స్, మేమందరం ఇప్పుడు ఆ, గుడికి వెళ్ళి ఆ, ద- దండం పెట్టుకోవడం పోవట్లేదు. అక్కడ ప్రసాదం ఉంటది, అది శుభ్రంగా ఎక్కడానికి పోతున్నాము. సాంబారు అన్ని బాగుంటాయి, రై- రైస్ గీస్ అన్ని. ఇది ఒకటి లవ్ సింబల్ పెడుతుంది ఇప్పుడు. అబ్బా, మమ్మీ పెట్టవా? బర్త్డే నాదా మమ్మీదా? మమ్మీదా బర్త్డే? మమ్మీ.
అద్దులే దొంగ, నీకైతే అడగకుండా పెడుతుంది. ఇవన్నీ దొంగ ముద్దులు నీకే. ఇంకా కొట్టుకోవడం స్టార్ట్ ఇక వీళ్ళందరూ. అబ్బా అది స్టార్ట్ చేసి చూసారు కదా, ఇక వెనకాల నుంచి సౌండ్ అయితే ఇంకా ఒకరినొక్కరు కొట్టుకుంటూనే ఉంటారు అనమాట. మా చిన్నోడికి మా బబ్లుగాడు పెద్దోడికి ఇద్దరికి ఇద్దరు కొట్టుకుంటూనే ఉంటారు. తర్వాత మా లక్కీ మా బిట్టుగాడు అనమాట. వాళ్ళు ఇద్దరిద్దరికి పడదనమాట. వీడేమో వాడిని గిల్లుతాడు, ఒకరిని ఒకరు కొట్టుకుంటారు, ఇదే ఉంటుంది కంటిన్యూ. మేము టెంపుల్కి వెళ్ళేదాకా వెనక నుంచి అవే సౌండ్లు ఇవన్నీ. ఇంకా చిన్నోడిని అయితే నేను ముందుకు తీసేసుకున్నాను ఇట్లా కొట్టుకుంటున్నారని చెప్పి. మా టైం ఏందో కానీ ఫుల్ ట్రాఫిక్, రోడ్లు వర్క్ అయితే జరుగుతుంది, రోడ్డు వేస్తున్నారనమాట. ఇక temple దగ్గర అయితే వచ్చేసాము. ఇక పార్కింగ్ కోసం ఉంటుందా లేదా అని చెప్పి డౌట్ తోటి సైడ్ నుంచి అయితే వెళ్ళిపోయామన్నమాట మేము.
చూశారు కదా రోడ్డు అంతా ఎంత ట్రాఫిక్ ఉందో. నేను మేమైతే దిగేసి అయితే వెళ్ళాము. అసలు ప్లేస్ ఉందా లేదా, అప్పటికి టైము ఇంచుమించు వన్ వన్ ఓ క్లాక్ అయిపోయింది. అయినా చూడండి temple బయట ఎంత రష్గా ఉందో. ఇవన్నీ బైక్స్ పార్కింగ్, కార్ పార్కింగ్ మొత్తము temple కి సంబంధించినవే ఇవన్నీ. సాటర్డే ఈరోజు, అందులో నా బర్త్డే ఈరోజు. ఇలా పిల్లలతో అయితే మంచిగా మేము temple కి అయితే వచ్చేసామన్నమాట. కానీ వీళ్ళ అల్లరి అంత ఇంత అల్లరి కాదు, ఒక్కొక్కరు చుక్కలే చూపించారనమాట. ఎందుకంటే ఈ ఆయన చూసుకోవాలి, నేను చూసుకోవాలి. ఆయన ఏమో దాన్ని పట్టుకొని పోతున్నాడు, ఇక వీడు దీన్ని ఎత్తుకు వీడిని మా చిన్నోడిని కొద్దిసేపు ఎత్తుకుంటాడు, కానీ ఎంతసేపు ఎత్తుకుంటాడో అంతసేపు ఏడిపిస్తాడు అనమాట. ఇంకా ఇలా అయితే కాలు కడుక్కోవడానికి బయట అయితే ఉంది ప్లేస్ మనకి, కొంచెం జాగ్రత్తగా కడుక్కోవాలి, ఇక్కడ మొత్తం జారిపోతూ ఉంటుంది. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము temple లోపలికి. ఏ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే subscribe చేసుకోండి. ఫస్ట్లోనే చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను, ఇప్పుడు గుర్తుకొచ్చిందనమాట. అలానే వీడియోని కూడా ఎండ్ వరకు చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇక్కడ ప్రదక్షిణలు ఎందుకు చేస్తారంటే కోరికలు అనేటివి నెరవేరుతాయని చెప్పి అందరికీ నమ్మకము అండ్ జరిగిందంట కూడా చాలామందికి. అందుకనే ఇక్కడ ఒక స్లిప్ అయితే ఇస్తారు, వన్ నాట్ ఎయిట్ అదే తిరిగిన ప్రదక్షిణలు మర్చిపోకుండా ఉండడానికి. ఇక పెన్ను అదైతే అక్కడ పెడతారనమాట. రౌండ్గా తిరిగి మొత్తం కంప్లీట్ చేసుకున్నాక అక్కడైతే గోపురం దగ్గర అయితే పెట్టేస్తారు. ఇక మా ఆయన ఏ temple కి వచ్చినా మాత్రం బొట్లు పెడుతూనే ఉంటాడు అనమాట అందరికీ. అందరికీ బాగా పెడతాడు నార్మల్గా, నాకైతే ఎక్కడ కనిపిస్తే అక్కడ పెట్టేస్తూనే ఉంటాడు అనమాట. ఏ ఏ దేవుడి కాడికి వెళ్తే ఆ దేవుడి దగ్గరది. ఆ రోజు ఏంటో లక్కీ ఆయన ఓన్లీ దేవి హనుమాన్ది బొట్టు మాత్రమే పెట్టాడు అనమాట. ఇంకా పిల్లల్ని వేసుకొని అయితే చూడండి, అప్పటికి గేట్ వేసినా కూడా జనాలు ఎలా ఉన్నారో అంత ఫేమస్ అనమాట ఇక్కడ temple. చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఎప్పుడు ప్రదక్షిణలు అదే వన్ నాట్ ఎయిట్ అయితే నేనైతే ఎప్పుడు చేయలేను. అందరికి మాత్రం కోరిన కోరికలు అయితే ఇక్కడ నెరవేరుతాయని గట్టి నమ్మకం అనమాట. ఇక్కడి నుంచే కాదు ఎక్కడెక్కడి నుంచో అయితే ఇక్కడికి వస్తూనే ఉంటారు. అలా అని చెప్పి మళ్ళీ ఇయర్ ఇయర్లీ మాత్రం ఇక్కడున్న వినాయకుడు కొద్ది కొద్దిగా పెరుగుతున్నాడు అని చెప్పి కూడా అంటూ ఉంటారు ఇక్కడ. ఈ టాపిక్ గురించి అయితే నాకు అంతగా తెలియదు. ఇంకా తర్వాత అయితే ఇక్కడ చూడండి నెట్టుకొని మరీ వెళ్ళిపోతున్నారు జనాలు ఒకరినొకరు. ఇక తర్వాత దర్శనం అయితే చేసుకొని ఇట్లా గంట అయితే కొట్టేసాము. చూస్తున్నారు కదా మా బ్యాక్ సైడ్ అసలు ఎంతమంది వెళ్తున్నారు. అప్పటికి టైము వన్ థర్టీ టూ అవుతుంది, ఇంకా వెళ్తూనే ఉన్నారు. మేము temple నుంచి బయటకు వచ్చేలేకి త్రీ అయ్యింది, అయినా కంటిన్యూస్లీ తిరుగుతూనే ఉన్నారనమాట. అంత ఎంత నమ్మకం ఉంటే అలా తిరుగుతారు. అలా వాళ్ళకి అలాంటి కోరికలు నెరవేరినాయి కాబట్టే వాళ్ళు అంతగానం ప్రేయర్ చేస్తూ తిరుగుతున్నారనమాట.
ఇంకా మా టైం ఏంటంటే మేము వచ్చిందే లేట్ కదా. ఇక్కడ ప్రతి రోజు అన్నదానం అయితే కంపల్సరీ జరుగుతుందనమాట. ఇంకా మేము అనుకున్నాము వచ్చిందే లేట్ కదా, మనకి ఇక్కడ అన్నదానం అయితే సెట్ అవ్వదని చెప్పి అనుకున్నాము. కానీ లక్కీగా ఏంటంటే ఇక్కడ నేను ఇంచుమించు ఒక ట్వంటీ మినిట్స్ వెయిట్ చేసిన అనమాట ఈ లైన్లోనే, temple టెంపుల్లోనే అనమాట ఇదంతా. ఇక్కడైతే వెయిట్ చేసాము. ఇక చిన్నపిల్లలు వీళ్ళు ఉండరు కాబట్టి వీళ్ళని తిప్పుతా ఉన్నాడు. ఇంకా మేము లైన్లో నించొని ప్లేట్స్ పట్టుకొని అయితే నించున్నాము. ట్వంటీ మినిట్స్ ఇంచుమించు వెయిట్ చేసింది అనమాట. ఇంకా తర్వాత అయితే పప్పు సాంబార్ రైస్ అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. ఎందుకో ఈ టెంపుల్లో ఎప్పుడు వచ్చినా టేస్ట్ మాత్రము ఎంత బాగుంటుంది అంటే మంచిగా అనిపిస్తుంది మనకి తింటుంటే. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినచ్చు, కరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే దేవుడికి పెడతారని నైవేద్యంగా పెడతారేమో, టేస్ట్ అందుకే వస్తుంది. కానీ ఈరోజైతే ఇక్కడైతే పప్పు సాంబారు రైస్ అనమాట. ఇంకా వేరే ఏం పెట్టలేరు. ఇంతకుముందు మేము వచ్చినప్పుడు స్వీట్ అన్నీ, అంటే ఇక స్పాన్సర్స్ ఉంటారు కదా వాళ్ళని బట్టి. కానీ ప్రతిరోజు మాత్రం ఇక్కడ అన్నదానం అనేది కంపల్సరీ జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ వాళ్ళు చూడండి అక్కడ పోయి కూర్చున్నారు. అదైతే ప్లేస్ లేనట్టు వాళ్ళ డాడీ పైన కూర్చుంది. నేనైతే హ్యాండ్ వాష్ కని పక్కకు వచ్చేసాను. ఇక్కడ చూడండి ఎన్నిగానము కోరికలు కోరి ఇక్కడ ముడుపు కట్టుకొని ఉన్నారు. వీటి గురించి కూడా నాకు అంతగా ఐడియా లేదు. ఇంకా నేనైతే ఇక్కడ పక్కన శివాలయం లాగా ఉంది కదా, నందీశ్వరుని చూడడానికి అయితే వచ్చాను. ఇంకా చూసేసాక ఇక లోపలికి అయితే వెళ్ళి మళ్ళీ లైన్లో నించుంటే ఇక లైన్ కదలడం స్టార్ట్ అయింది. ఇంకా ఫస్ట్ ఫస్ట్ వీళ్ళే స్టార్ట్ అయ్యారనమాట. నేనే లాస్ట్. వీళ్ళు అసలు లాస్ట్కి వచ్చేసరికి రైస్ అందరికీ తక్కువ అయిపోయింది అనమాట. ఇక ఉన్న దాంట్లో అయితే అందరికీ మంచిగా ప్రసాదం లాగా అనమాట పెట్టారు. నాకైతే సాంబారు రైస్ మాత్రమే. మా ఆయనకి మా బబ్లు వాళ్ళందరికీ ఏమో పప్పు కూడా వచ్చిందనమాట. ఆయన నాకు ఈ సాంబార్ అన్నం చాలా బాగా నచ్చింది. తర్వాత కావాలనుకుంటే కూడా పోయి వేయించుకున్నారు మా చిన్న మా పిల్లలైతే. మా బిట్టుగాడు అయితే ఇష్టంగా తిన్నాడు, చాలా అంటే చాలా ఇష్టంగా తిన్నాడు. వాళ్ళు చాలా వరకు అయితే తినడాడు. వాడైతే త్రీ టైమ్స్ ఇంచుమించు వేయించుకొని తిన్నాడు. వాడికి అంత నచ్చింది. ఇంట్లో అయితే అసలు తినరనమాట, బతిమలాడాలి, వాడికి టేస్ట్గా ఉంటేనే పోతుంది. ఇంకా అందరం అయితే తిన్నాము, మా చిన్నోడు అందరం తిన్నాము వీడితో సహా. ఇక మా మేడం ఒక్కటి తినలేదన్నమాట. దానికి ఎక్కడ తీసుకెళ్ళినా అది తినదు, అంటే బయట మాత్రం తింటుంది, ఏమైనా ఫుడ్ ఇట్లాంటివి అయితే తినదనమాట. దాంతో ఫుడ్ ప్రాబ్లం అనమాట ఎక్కడికి వెళ్ళినా.
ఇంకా వీడు చూడండి గుళ్ళో అందరినీ పలకరిస్తున్నాడు అనమాట, అందరు బాగున్నారా ఫ్రెండ్స్ అని చెప్పి. వీడైతే వాడింటనే పడతాడు, ఏ గిచ్చడం గిల్లడము అదే చేస్తుంటాడు అనమాట. ఇంకా హనుమాన్ temple ఇది. హనుమంతుని అయితే దర్శించుకొని ఇంకా మేము ఇంకా బయలుదేరదామని అయితే అనుకున్నాము. ఇంకా రౌండ్గా తిరుక్కుంటూ అయితే వెళ్ళిపోయామన్నమాట. పార్వతీదేవి, తర్వాత ఏమో బాలసుబ్రహ్మణ్య స్వామి. ఇక పక్కకు వచ్చి చూస్తే ఇందాక నేను చూసా కదా నందీశ్వరుడు, అక్కడైతే వచ్చాము. వీడు చూడండి ఎంత బాగా పెట్టుకున్నాడో బొట్టు. వీడికి భక్తి ఎక్కువ వాళ్ళ డాడీ లాగా. అందరం నవ్వుకుంటున్నాం వాడి బొట్టు చూసి, ముద్దుగున్నాడు కదా. ఇంకా తర్వాత అయితే ఇక మా ఆయన పని అది బొట్లు పెట్టడం అనమాట. చెప్పా కదా మీకు ఆల్రెడీ. ఇక్కడ వీడు కూడా పెట్టుకున్నాడు, వీడికి చాలా బాగుంది. ఇంకా వీడేమో వీడికి టార్చర్ అనమాట, వీడిని అస్సలు వదలడు. వీడు ఎక్కడున్నా గిల్లి గిల్లి మరీ వీడికి పెట్టాలన్నమాట. ఇక వీడికి శిగం వచ్చేసింది బొట్టు పెట్టగానే. ఇక చూడండి డాన్స్ చేస్తాడు అది అనమాట. వాడు కొంతసేపు అట్లా సైలెంట్గా ఉన్నాడు, ఒకటేసారి బొట్టు పెట్టగానే డ్యాన్స్ చేసాడు, ముద్దుగా అనిపించాడు కదా. ఇంకా తర్వాత అయితే ఇంకా బయలుదేరదాము అని చెప్పి ముందుకు వెళ్ళాము. నిజం చెప్తున్నా కదా, టెంపుల్లో ఒక్క ఫోటో తీసుకోవాలి. అందరు మాత్రం ఫుల్ ఫొటోస్ తీసుకున్నారు, మేము అస్సలు తీసుకోలేము, మర్చిపోయాం అనమాట. అది చూసారు కదా ఎట్లా ఏడ్చిందో, అది ఎక్కడికి వచ్చినా కంపల్సరీ ఏడుస్తుంది అనమాట. ఇంకా కొంతసేపు ఏడ్చింది, తర్వాత బుజ్జగించాడు అనమాట. ఇంకా బయటకు వచ్చేసి మాత్రం ఇక మేము బయలుదేరదామని అనుకున్నాము. ఎండ మాత్రం బీభత్సంగా ఉంది ఈరోజు అయితే. ఇలా అయితే గణేష్ టెంపుల్కి అయితే వచ్చాము. మీరు కూడా ఎవరైనా వచ్చారా కామెంట్ చేయండి. అలాగే ఈ టెంపుల్కి ఎవరైనా వచ్చిండి కోరికలు కోరి నెరవేరి ఇలా ప్రదక్షిణలు వన్ నైట్ ఎయిట్ ఎవరైతే చేశారో కామెంట్ అయితే చేయండి. ఈ vlog అయితే మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. ఎవరైనా వెళ్ళకపోతే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంటుంది temple, మిస్ మాత్రం అవ్వకండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching. Bye.